గణేష్ యూత్ తరపున స్వాగతం, సుస్వాగతం. అధ్యక్షుడు లేడీస్కి ఒక ప్రక్క, జెంట్స్కి ఒక ప్రక్క అండి, ఇది గమనించగలరు.
అమ్మా, మీరు కొద్దిగా వెనక్కుండండి. బాబాయ్ నుండి వాళ్ళకి దారి ఇచ్చే లేకు. చేతులు పట్టుకోండి, చేతులు పట్టుకోండి. అమ్మ, అటు వెళ్ళు, అటు వెళ్ళు. అమ్మ, ఎదరకు జరగమ్మా.
కొంచెం జరిగి ఆయన ఆ వార్డు ఆయన కొద్దిగా. కొంచెం స్పీడ్ కొట్టించండి అమ్మా, ఎదర కొంచెం.
వడ్డించే వాళ్ళు కొంచెం స్పీడ్గా ఉండాలి. వడ్డించే వాళ్ళు స్పీడ్గా ఉండాలి.
శేఖర్ గారు, మీరు అటు వెళ్ళాలి. ఒకసారి ఇలా చూడండి, ఇలా చూడండి. ఇలా చూడండి. ఓకే, ఒకసారి ఇలా చూడండి, అలా చూడండి. ఓకే.
గణేష్ ఉత్సవాల సందర్భంగా ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే గణేష్ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. దాదాపుగా ఇక్కడ 37వ వార్డు 26 సంవత్సరాల నుంచి ఇక్కడ కమిటీ సభ్యులు కావచ్చు, ఈ వార్డు వైజ్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలు చేయటం మనందరికీ అభినందనీయం. అదేవిధంగా ఈ రోజున 9 రోజులు చేస్తున్నారు వాటికి నవరాత్రులు, గణేష్తో నవరాత్రులు 9 రోజులు చేసి చాలా భక్తి శ్రద్ధలతో ఈ వార్డు ప్రజలు నా అందరూ కలిసి చేసి ఈ రోజున మరి వేలాది మందికి అన్నదానం చేయడం అనేది చాలా చాలా అభినందనీయం. ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా ఈ కమిటీ సభ్యుల్ని, వార్డు నాయకుల్ని అభినందిస్తూ, ఎందుకంటే గణేష్ అన్నదానం అన్నిటికంటే అన్నదానం చాలా గొప్పదని చెప్తారు. ఇక్కడ చాలా మంది మహిళలకు కావచ్చు, జెంట్స్కి కావచ్చు, అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేయడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఈ రోజున మరి ప్రతి ఒక్కరికి కూడా గణేష్ని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన వార్డు వారి కమిటీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అలాగే గణపతి నవరాత్రులు పురస్కరించుకుని 37వ వార్డులో మరి ఎంతో ఘనంగా అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత 26 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి రజక కార్పొరేషన్ డైరెక్టర్ ఉప్పులూరు చంద్రశేఖర్ గారు, అలాగే యువత వాదాలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా కూటమి నాయకుల ఆధ్వర్యంలో మరి ఎంతో భారీ ఎత్తున ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి 26 సంవత్సరాల నుంచి ఈ వార్డులో ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నారంటే నిజంగా మనకి ఏ పూజ చేసినా ముందుగా పూజించేది మనం విఘ్నేశ్వరుడిని. విఘ్నేశ్వరుడిని పూజించినప్పుడు మొత్తం విఘ్నాలన్నీ తొలగి మొత్తం సర్వశక్తిని ప్రసాదించాడని ఒక నమ్మకంతో మరి మనం ఈ వినాయక చవితి అనేది చేస్తాం. మరి అదే వినాయక చవితి 26 సంవత్సరాల నుంచి చేస్తున్నందుకు ఈ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, అలాగే మునుముందు కూడా సర్వశక్తుల్ని ప్రసాదించి ఈ గణపతి నవరాత్రులు ఇలాగే కొనసాగించాలి, ఇలాగే అఖండ అన్న సమారాధన కూడా ఘనంగా ఏర్పాటు చేయాలి, సర్వశక్తుల్ని ప్రసాదించాలని చెప్పి ఆ గణపతి మహారాజుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
30వ వార్డు 26వ గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ గణపతి ఉత్సవాలు ఈ యొక్క రజక కార్పొరేషన్ డైరెక్టర్ ఉప్పులూరి చంద్రశేఖర్ గారు వాళ్ళ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఇంత చక్కగా ఈ యొక్క గణపతి ఉత్సవాలు జరగటానికి వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ ఏకతాటిపై నడిచి ఇంతటి ఈ యొక్క ఉత్సవాల్ని అంత ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషం. ఈ యొక్క అఖండ సమారాధన కూడా ఎంతో చక్కగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ యొక్క వార్డు ప్రజలకి, ఇక్కడ ఈ యొక్క వినాయక చవితి కమిటీకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.